Channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే 9 నుంచి స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ లంచ్ బాక్స్ అవన్నీ ఏమీ రికార్డ్ చేయలేదు. బట్టలు అవి ఉతుక్కుని వచ్చి ఇంకా మేము మధ్యాహ్నం భోజనానికి అయితే కుక్ చేసుకుంటున్నాను. ఈరోజు లంచ్లోకి ఏం వండుతున్నాను ఈ వీడియోలో చూపిస్తాను. ఇవైతే గోరుచిక్కుడు ఫ్రై లాగా లేకపోతే టమాటా వేసైనా వండుతాను. ప్రస్తుతానికైతే దీన్ని ఉడకబెట్టుకుని వాటర్ అయితే వంచేసుకుంటాను. కొంచెం పచ్చివాసన వస్తుంది కదా, అది పోతుంది అని చెప్పి. ఇప్పుడు <laughs> ఇది వంచిన తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను. టమాటా వేసే వండుదాం అనుకుంటున్నాను. ఇంకా ఇదేమో మిల్ మేకర్ ఉడకబెట్టడానికి అని చెప్పి వాటర్ అయితే వేడి చేస్తున్నాను. మిల్ మేకర్ బంగాళదుంప కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఇది ఫ్రైలా చేద్దాం అనుకుంటున్నాను. చూస్తాను కుదిరితే. కొబ్బరికాయ లేదు, కొబ్బరికాయ ఉంటే కొబ్బరి కూర వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇంకా కొబ్బరికాయ లేదని చెప్పి టమాటా వేసి వండేద్దాం అనుకుంటున్నాను. ఇంకా రెండు పూటలకే వస్తుంది కదా కూర. ఫ్రై అయితే ఎంతో అవ్వదు, ఎన్నో లేదు అన్నమాట, కొంచెమే ఉంది. ఇంక నీళ్ళు అయితే వేడెక్కినాయి కదా, ఇందులో మిల్ మేకర్ అయితే వేసేసుకుంటున్నాను. మిల్ మేకర్ అంటే మాకు చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటాం, అందుకే ఎక్కువ వేసుకుంటాను. బిర్యానీ చేసుకున్నా సరే అందులో చాలా ఎక్కువ మిల్ మేకర్ వేసుకొని చేసుకుంటాము. చాలు, ఇంకా స్టవ్ అయితే కట్టేస్తాను. ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవాలి. ఇంక ఇది ఇలాగ సిమ్లో ఉడుకుతూ ఉంటుంది. లోపల అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుని వస్తాను. ఉల్లిపాయలు పాడైపోతున్నాయి అన్నమాట. మొత్తం అన్నీ కూడా తెచ్చేసాను. ఇందులో కొన్ని పనికి వస్తాయి, కొన్ని పనికిరావు. రెండు కూరలకే ఉండాలి కదా, అందుకని చెప్పి ఉల్లిపాయలు అన్నీ తెచ్చాను. టమాటాలు, 3 బంగాళదుంపలు, మిల్ మేకర్ బంగాళదుంప వండుదాం అనుకుంటున్నాను కదా, దానికోసం ఉతికేసాను. ఇప్పుడు వీటిని అయితే ఆరేయాలి. డాబా మీద ఆరేయడానికి చాలా ఎక్కువ గాలి వేస్తుంది, అందుకని చెప్పి కిందే. ఇవాళ అయితే ఎక్కువ బట్టలు ఏమీ లేవు, కొంచెమే ఉన్నాయి. నిన్న ఎక్కువ ఉన్నాయి, నిన్న ఎక్కువ ఉతికాను. ఇవాళ కొంచెమే ఉన్నాయి, అన్నీ ఉతికేస్తాను. బట్టలు అయితే ఆరేసాను. డాబా మీద గాలికి బాగా ఎగిరిపోతున్నాయని చెప్పి కింద వేసేస్తున్నాను. చూసారు ఎంత గాలి వేస్తుందో. ఒక్కో దానికి రెండేసి క్లిప్పులు పెడుతున్నాను. అయినా సరే మొన్న డాబా అంతా మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఎగిరిపోయినాయి, అందుకని ఇంకా కిందే వేస్తున్నాను. నిన్న ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇంకొక అడ్డంగా ఇంకొక తాడు కూడా కట్టేసాను ఆ పక్కన. ఇవాళ అయితే తక్కువే ఉన్నాయిలేండి.
బంగాళదుంప కూర అయితే తాలింపు వేసాను. కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు దంచేసాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఇవి వేగుతూ ఉంటాయి. లోపల నేను బంగాళదుంప, టమాటా కోస్తాను. ఇది ఇలా వేస్తే వేగుతూ ఉంటాయి కదా, మనం వేరే పని మనం మిగతా కూరగాయలు కోసుకునే లోపల ఉల్లిపాయ మగ్గుతుందని చెప్పి ఫస్ట్ ఉల్లిపాయ కట్ చేసేసి తాలింపు వేస్తాను. ఉల్లిపాయ మగ్గే లోపల బంగాళదుంప కూడా వేస్తాను. ఫస్ట్ బంగాళదుంప కోసేసి ఈ ఉల్లిపాయతో పాటు బంగాళదుంప కూడా వేస్తే త్వరగా మగ్గిపోతుంది బంగాళదుంప. కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉప్పు కూడా వేస్తాను. వేసి మూత పెట్టేస్తాను. ఇంకా బంగాళదుంప కూరలో అయితే కొంచెం వాటర్ వేసానండి, కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుందని చెప్పి. అందులోనే బంగాళదుంప కూడా కొంచెం ఉడకాలి కదా, అందుకని చెప్పి కొంచెం వాటర్ వేసాను. దీనిలో మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటుంది. మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి కూర అయితే దింపుకోవచ్చు. ఇంకా పక్కనే గోరుచిక్కుడు కూడా ఫ్రై చేసాను. నిన్న చూపించాను కదా ఇలా కట్ చేసి ఉంచుకున్నానని. ఇంకా ఆ రోజు తోటకూర వండేసాను, ఇంకా గోరుచిక్కుడు వండలేదు. నెక్స్ట్ డే వండాను బంగాళదుంప, మిల్ మేకర్, గోరుచిక్కుడు ఫ్రై. ఎందుకంటే గోరుచిక్కుడు ఎక్కువ అవ్వదు, ఇంకా రెండు పూటలకి సరిపోతుంది. నేను ఒక పూటే కూర వండుతాను మార్నింగే, ఆ కూర సాయంత్రం తింటాము. ఎక్కువ సాయంత్రం టిఫిన్లు కాబట్టి కర్రీస్ లేకపోయినా పర్లేదు. ఈ రోజు అయితే గోరుచిక్కుడు, మిల్ మేకర్ రెండు కూరలు వండాను. ఇంకా బియ్యం కూడా నానబెట్టాను. కూర అయిపోయిన తర్వాత బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం ఇంకా బట్టలన్నీ మడత పెట్టుకోవడానికి ఇక్కడ వేసాను. ఇంకా టీవీ చూస్తూ బట్టలు మడత పెడతాను, అందుకని చెప్పి ఇక్కడ ఉంచుకున్నాను. బట్టలు ఆరిపోయినాయి. ఈ రోజు చాలా ఎక్కువ ఎండ వచ్చింది. ఈ మధ్య ఎండలు లేవు కానీ ఆ రోజైతే ఎండ బాగా వచ్చింది. ఇంకా టీవీ చూస్తూ బట్టలు మడత పెట్టేసిన తర్వాత మీకు ఒక చెట్టు చూపించాలని ఇక్కడికి వచ్చాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, అదైతే లక్ష్మణ్ ఫలం అండి. అసలు ఎవరు వేయలేదు, మరి ఆ గింజ ఎలా వచ్చిందో తెలియదు కానీ అదే మొక్క వచ్చి కాయలు కాసింది. చాలామంది అది ఏం కాయలో తెలియక అసలు కోసుకునేవారు కాదు. ఇక్కడ కనిపించేది రామ్ ఫలం. ఇప్పుడు ఫోన్స్లో వచ్చి కొంచెము టీవీస్లో వీటిలో కూడా చెప్తున్నారు కదా, అందరికీ తెలిసి కోసుకుంటున్నారు. కానీ లేకపోతే ముల్లకాయ ముల్లకాయ అని చెప్పి అసలు దాన్ని ఎవరు కోసుకునేవారు కాదు. అంటే ఎవరికి తెలీదు అది ఆ చెట్టు అని. ఎవరైనా కొని వేసుకుంటే ఓకే తెలిసి కోసుకుంటారు కదా, అది తెలీదు దాని అంతటా ఎలా వచ్చిందో కూడా అని. ఇంకా బోధుగట్టును వచ్చి ఇంకా అలా పెరుగుతుంది. బోధులు ఎప్పుడు నీళ్లు ఉంటాయి కాబట్టి ఇంకా వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. బోధుకు ఆ పక్కన లక్ష్మణ్ ఫలం, ఈ పక్కన రామ్ ఫలం, రెండు మొక్కలు ఉన్నాయి. కాయలు లేవు, ఉన్నప్పుడు చూపిస్తాను మళ్ళీ కాసినప్పుడు.
బయటకు వెళ్ళిపోతాడు.
కింద పెట్టు, కింద పెట్టు. వావ్.
ఏ పిట్ట? ఆ పిట్టేది?
మూలకి ఎగిరిపోయింది.
నాకు కనిపిత్తలే పిట్ట అక్కడ ఉంది.
ఇంక ఈ పిల్ల అయితే మాకు ఫ్యాన్లో గూడు పెట్టింది కదా ఒక పక్షి, దాని పిల్ల ఇది ఒక్కటే మిగిలింది, మిగతా రెండు చచ్చిపోయినాయి పాపం. ఇది ఆ రోజు మొక్కల్లో ఉండి దొరికేసింది. జస్ట్ వీడియో కోసం అని చెప్పి అలా చిన్న క్లిప్ తీసి వదిలేసాము. తర్వాత ఎటు వెళ్ళిందో తెలీదు. ఇంకా ఈ వీడియో అంతా కూడా నెక్స్ట్ డే మాట. ఇంకా ఆ రోజు నేను రాత్రి చేసిన ఉప్మా ఉంది, ఇంకా అన్నం ఉండిపోతే పులిహోర కింద కలిపేశాను. బాక్స్లోకేమో బెండకాయ ఫ్రై కింద బెండకాయ కూర వండేసాను, ఫ్రై కాదు ఆ రోజు. ఇంకా మాకేమో ఎగ్ ఫ్రై చేశాను, దీంతో పాటు ఇంకా వేరే కూర కూడా వండాను, చూపిస్తాను. ఆల్రెడీ రైస్ కూడా వండేసాను, ఉంది. మా ఇంట్లో వంకాయ పెద్ద ఎవరు ఇష్టంగా తినరు, నాకు మాత్రం చాలా ఇష్టం. నా కోసం అని చెప్పి ఆ రోజు వంకాయ ఇగురు వండుకుంటున్నాను. నాకు వంకాయ టమాటా ఇగురు అంటే చాలా ఇష్టం. నేను ఒకదాన్నే తింటాను, అందుకే వాళ్ళకి ఫ్రై చేశాను ఎగ్గు, నేను మాత్రం వంకాయ ఇగురు వండుకుంటున్నాను. జస్ట్ నార్మల్గానే వండేసాను, వీడియో అయితే ఏం తీయలేదు. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, అక్కడ పెట్టేసుకున్నాను కదా, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇందులో అయితే వంకాయ ఇగురు వండేసుకుంటాను. ఎంత ఇష్టమో నాకు అసలు. చాలా రోజుల నుంచి వంకాయ తినట్లేదు, ఈ మధ్య మళ్ళీ తెచ్చుకుంటున్నాను. ఇంకా ఆ రోజు బట్టలు కూడా ఉతికేసి ఆరేసాను. ఇంకా ఎండ మళ్ళీ అప్పుడు వర్షం పడింది కదా వారం రోజులు, ఇంకా ఆ తర్వాత ఫుల్ ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా ఉతకడానికి చాలా బట్టలు కూడా ఉండిపోతే ఉతికేసాను. ఇంకా సామాన్లన్నీ కూడా కడిగేసి బార్లింగ్ చేసుకున్నాను. ఆ రోజు కొబ్బరికాయ ఉంది ఒకటి, ఆల్రెడీ ఇంతకుముందు ఒలిచేసి ఉంచేసాము, అది పాడైపోతుందని చెప్పి కొబ్బరికాయ పచ్చడి చేద్దామని చెప్పి కట్ చేసుకుంటున్నాను. కొబ్బరికాయ పచ్చడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను అన్నంలోకనే కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నాను. చట్నీకి అయితే మనం మెత్తగా రుబ్బేసుకుంటాము, పచ్చడి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొబ్బరికాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇంకా పాడైపోతుందని చెప్పి ఇంకా కోస్తాను. చాలా చిన్న కాయ, మీకు కాయ చూస్తేనే తెలుస్తుంది కదా, చిన్న కాయే అది ఉందని చెప్పి ఒలిసాము మొన్న తొలేకాస్కి ముందు. అప్పుడు నేను చిన్న కాయ అని చెప్పి మళ్ళీ వేరే కాయ ఒలుసుకున్నాను. ఇంకా అది ఉంది, ఒలిసిన కాయ త్వరగా పాడైపోతుందని చెప్పి ఒలిసేసాను. ఈ పక్కనేమో అన్నం పెట్టాను, పక్కన పచ్చడిగా అయితే వేయించుకుంటున్నాను. పచ్చడి నేను తర్వాత వీడియో తీయలేదు సరిగ్గా. ఈ పచ్చడి వేసాను, కరెంటు పోయింది.
ఈ మధ్య అసలు కరెంట్ ఎక్కువగా తీస్తున్నాడు, అందుకే తర్వాత వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా అంటే పచ్చడి వేయించినప్పుడే పోయింది కరెంటు, మళ్ళీ లక్కీగా వచ్చింది. రాగానే వెంటనే మిక్సీ వేసేసాను పచ్చడి. ఇంకా ఆ రోజు నైట్ అయితే స్వీట్స్ తెచ్చుకున్నాము ఇంట్లో. నాకు స్వీట్లో కాజా అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా ఫ్రెష్గా చేస్తారు కదా అప్పటికప్పుడు, అప్పుడైతే తింటాము. అందుకని చెప్పి ఎప్పుడైనా వచ్చేటప్పటికి చేస్తారు కదా వాళ్ళు, ఎవరైనా ఆర్డర్ ఇస్తే చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మేము తెచ్చుకుంటాము. ఆ రోజు కూడా అప్పటికప్పుడే చేస్తున్నాడంట, అందుకని తీసుకొచ్చారు. ఇంకా కాజాలు ఒక బాక్స్లో, ఇవో మిక్చర్ బాక్స్లో వేసేసాను. అంతేనండి, ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.